హలో అండి, ఈ సీజన్లో ముఖ్యంగా జలుబు, దగ్గు, పైత్యం చాలామందికి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు వస్తుంది కదా. రోజు ఒక జింజర్ క్యాండీ తినండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాక్లెట్స్లా ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటారు, చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. దీనికోసం ఫస్ట్ 100 గ్రాముల అల్లంని పొట్టు తీసి నీట్గా కడిగి దీన్ని ముక్కలు కట్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న దీన్ని కొలిచి తీసుకోవాలి. అరకప్పు అయింది నాకు. అరకప్పుకి 3 అరకప్పుల బెల్లం తురుముని ఒక గిన్నెలో వేసుకోవాలి. మీరు అల్లం పేస్ట్ ఎంత తీసుకున్నా కూడా దానికి మూడంతల బెల్లం తీసుకుని దీంట్లోనే ఒక అరకప్పు నీళ్ళు వేసి స్టవ్ పైన పెట్టి గిన్నెని మనకి బెల్లం మొత్తం కరిగి ఇలా నురగగా వచ్చేటప్పుడు దీంట్లోకి అల్లం పేస్ట్ వేసుకుని అంతా కలిపి మనకి అల్లం పచ్చిదనం తగ్గిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇదంతా కలుపుతూ ఉండంగానే మనకి ఇలా నురగలాగా వస్తుంది. నురగలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే ప్లేట్కి కానీ బటర్ పేపర్కి కానీ కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసి దీంట్లో వేసుకుని కొంచెం పల్చగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా చేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారే వరకు వదిలేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈజీగా వస్తుంది. చిన్న చిన్న ముక్కలు ఇలా చేసుకుని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.